దసరా వచ్చిందంటేనే సంబరం. కానీ ఇప్పుడు మద్యం బాబులకు, మందు ప్రియులకు అది ఇంకా అతిపెద్ద సంబరంగా మారబోతుందా? ఎందుకంటే కొత్త మద్యం పాలసీ విధానం ఆల్రెడీ అమల్లోకి వచ్చేసింది. నిన్నటి నుంచి 12వ తేదీ నుంచి ప్రైవేటు మద్యం షాపులు కూడా వచ్చేయబోతున్నాయి, రాబోతున్నాయి. ఇక్కడ నుంచి మద్యం ఏర్లే పారద్దని అనలేం, కానీ ఒకప్పుడు ఇలా ఇదే అంటే ప్రైవేట్ పరమైనప్పుడు, ప్రైవేట్ పరం మందు షాపులు, వైన్ షాపులు నడిపినప్పుడు బెల్ట్ షాపులని, గుడి పక్కనో బడి పక్కనో షాపులన్నీ ఉండేవి. అవన్నీ తీసేయాలని అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు బెల్ట్ షాపులు తీసేస్తా అన్నారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కూడా తీసేశారు. ఎప్పుడైతే ప్రభుత్వ వైన్ షాపులు నడిపినాయో అటువంటి విమర్శలు, ఆ మందుగోల ఇదంతా కాస్త తగ్గింది. మళ్ళీ ఇప్పుడు సేమ్ రిపీట్ కాబోతుందా రేపు 12వ తేదీ తర్వాత నుంచి? ఇంతకు ముందు మొన్నటి వరకు 5 ఏళ్ల పాటు తప్పని పరిస్థితుల్లో తాగేలాగా మందు రేట్లు పెంచామని, ఇప్పుడు తప్ప తాగేలాగా మందు రాబోతుందా? అది కూడా అతి తక్కువ మద్యం ధరకే. ఇక మద్యపాన నిషేధం అనే ఊసెత్తడు ఏ రాజకీయ నాయకుడు అనుకోవాలా? రేపటి నుంచి కనుక మళ్ళీ ప్రైవేట్ పరం అయితే ఏం జరగబోతుంది, కొత్త మద్యం పాలసీ ఎలా ఉండబోతుంది, ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ముందు నుంచి చెప్తున్నదే, మేము వస్తే కనుక ప్రభుత్వ మద్యం షాపులు తీసేస్తాం అనేది చంద్రబాబు నాయుడు గారు అన్నట్టుగానే ప్రైవేటు వైన్ షాపులకు ఆల్రెడీ టెండర్లు కూడా మొదలైపోయినాయి. 12వ తేదీ నుంచి వాళ్ళకి కేటాయించేస్తారు, షాపులు ఉంటాయి. ఎలా చూడాలి? ఇంకా రేపొద్దున భవిష్యత్తులో ఏ రాజకీయ నాయకుడు ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా మీ మద్యపాన నిషేధం చేస్తాం అనే మాట ఇంకా ఉండదా? దానికి మొన్న ప్రజలు ఇచ్చిన తీర్పు ఒక కారణమా? కొత్త మద్యం పాలసీ అనుకోవాలా, పాత మద్యం పాలసీ మళ్ళీ ఇప్పుడు రాబోతుంది అనుకోవాలి?
మీరు నేను కూడా నేర్చుకోవడం బెటర్ అనమాట. మనం కూడా వీకెండ్ సిట్టింగ్లు వేసుకుంటూ నేర్చుకుంటే పోతుందేమో. ఏ బ్రాండ్ వాడాలి వాళ్ళని అడిగి తెలుసుకుంటే ఏ బ్రాండ్ అయితే బాగుంటుంది, అందులో నాణ్యమైంది అంటే మనకి కిడ్నీలకి ఉత్సాహాన్ని తెచ్చి, లివర్కి ఆరోగ్యాన్ని తెచ్చి, శరీరానికి శక్తినిచ్చేటటువంటి మందు ఏదన్నా ఉందేమో కనుక్కోవాలి అందులో.
అంత తక్కువ ధరక? అవును.
ఎందుకంటే నాణ్యమైన మందు అన్నటువంటిది, నాణ్యమైన మందు అనే పదము పబ్లిక్లోకి ఏం తీసుకెళ్తున్నావు?
అవి ఎంతకుముందు ఆయన అన్నారు హెల్త్ డ్రింక్ అని, అలాగా.
నాణ్యమైన మందు అంటే అదేదో హెల్త్ డ్రింక్ లాగా తీసుకెళ్తున్నాం.
అదే.
మందులో నాణ్యం అంటే ఏంటి? తొందరగా చచ్చేది అయ్యాలి, అంతే కదా. మందు లక్షణం ఏమన్నా ఆరోగ్యమా?
అదే కదా.
మందు లక్షణం ప్రాణాలు తీసే లక్షణమే.
అవును.
మందు అనేటటువంటి తాత్కాలిక ఉత్సాహాన్ని, మందు సిగరెట్ అనేటటువంటిది తాత్కాలిక ఉత్సాహాన్ని ఇస్తుంది. డ్రగ్స్ అయినా అంతే. ఈ రెండింటికంటే ఇంకొంచెం అది అంటే తాత్కాలిక ఉత్సాహాన్ని ఇస్తుంది, లాంగ్ స్టాండింగ్లో జీవిత గమనాన్ని మార్చేస్తుంది.
కానీ అనారోగ్యం పాలు చేస్తుంది.
రోగాలనే తెప్పిస్తుందా, ప్రాణాలే తెస్తుందా, ఆస్తులనే నాశనం చేస్తుందా, బానిసలుగా మారుస్తుందా అంటే అదొక వ్యసనం.
అవును.
మద్యాన్ని వ్యసనం అన్నారు కానీ మద్యం ఆరోగ్యానికి హానికరం అని వాళ్ళు పేపర్లో టీవీలో యాడ్లేస్తున్నారు.
అవును.
కానీ మద్యం ఆరోగ్యకరమైనటువంటిది అనే కొత్త సంకేతం, సందేశం ఇప్పుడున్న తొలిసారి మనం వింటున్నాం నాణ్యమైన మందు అంటే ఆరోగ్యకరమైనటువంటిది అనేటటువంటిది.
అదే కదా!
అదే తక్కువ రేటుకు వచ్చే మందు అంటే రోగాలు ఎక్కువ తొందరగా చంపేస్తుంది అన్నటువంటిది. అంటే డబ్బులు ఎక్కువ పెట్టి ఇప్పుడు అదేదో 25,000 50,000 కూడా ఇవి ఉంటాయట కొన్ని మందులు.
హ్మ్. అబ్బో! హ్మ్.
అదేమన్నా శాంతం అసలు ఏ ప్రాబ్లం లేకుండా చేస్తుందనినా?
హ్మ్.
ఇక్కడ బేసిక్గా ఒకటి, తాగుబోతుని నేను ఎక్కిరించను, ఎందుకంటే తను ఆ వ్యసనంలో ఇరుక్కున్నాడు, తన తిప్పలేదో తను పడుతున్నాడు, బయటికి రావాలా లేదా అతని ఇష్టం, లేదా దాని వలన అతని క్యారెక్టర్ని గురించి నేను తప్పుగా మాట్లాడను.
అవును. హ్మ్.
ఒక్కొక్కడికి ఒక్కొక్క ఆలోచన ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఫిజికల్లీ స్ట్రెయిన్ అయ్యేవాళ్ళు ఉంటారు, ముఠా కూలీలు లేకపోతే ఇతర రిక్షా తోలేవాళ్ళ, ఇట్లాంటి వాళ్ళు. వాళ్ళకి శారీరక శ్రమ వలన వచ్చిన అలసటని తప్పించుకోవడానికి ఒక మంచి నిద్ర కోసం, తాత్కాలిక మంచి నిద్ర కోసం మొదట్లో మద్యానికి సంబంధించి అలవాటు పడతారు. ఎవరు చెప్తారు ఇది?
హ్మ్.
పక్కనున్నోడే చెప్తాడు, వాళ్ళతో పాటు పనిచేసేవాడే. నేనైతే ఇదేసుకు పడుకుంటాను మామ, ప్రశాంతంగా ఉంటుంది నాకు, క్వార్టర్ వేసుకు పడుకుంటే.
అవును. హ్మ్. ఒక క్వార్టరేసుకొని. హ్మ్.
నీకేమో ఇంట్లో ఈ కష్టపడి వచ్చి ఇంటి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇంట్లో మాటలేంటా కూర్చుంటే నీకు నిద్ర పట్టి చావట్లేదు, అది దానివల్ల హెల్త్ పాడైపోద్ది అంటాడు. అంటే నిద్ర సరిగ్గా పట్టకపోవడం వల్ల వచ్చే హెల్త్ని సరి చేసుకోవడం కోసం మందు తాగి ఇంకా తొందరగా ఆరోగ్యాన్ని నాశనం చేసుకుంటున్నాడని చెప్తారా వాళ్ళకి?
హ్మ్.
లేదు. మనకి మద్యం వలన వచ్చినటువంటి దుష్పరిణామాల గురించి ఒక్కసారి మీరు పాత సినిమాలన్నీ చూడండి. ఏ సినిమాలో చూసినా ముందు తాగుబోతైన హీరో తర్వాత మారడము, లేకపోతే ముందు మంచి హీరో తర్వాత తాగుబోతైతే మళ్ళీ హీరోయిన్ వచ్చి రక్షించడము, కాపాడటము, లేదా కుటుంబం కోసం మనిషి మారడము.
అవును.
అంటే తాగుడుని ఒక వ్యసనంగా దానివల్ల తను, తన జీవితము, తన కుటుంబము, తన స్నేహితులు అందరూ నాశనం అవుతారని చెబుతూ దాని నుంచి బయటకు వచ్చాక బాగుపడతారు అనే సినిమాలు ఉండే గతంలో.
అవును.
ఇప్పుడు వస్తున్న సినిమాలన్నీ ఏంటి? కాలక్షేపం కావాలంటే తాగాలి, ఏడవడానికి తాగాలి, నవ్వడానికి తాగాలి, ఖాళీగా ఉన్నా తాగాలి, ఖాళీ లేకపోయినా తాగాలి, బిజీగా ఉన్నా తాగాలి, ఖాళీగా ఉన్నా తాగాలి.
అవును. హ్మ్. అవును.
ఇట్లాగా తాగడం అనేటటువంటిది జీవితంలో భాగం. భోజనం చేసినా చేయకపోయినా పర్లేదు కానీ తాగడం మాత్రం మంచిదన్నటువంటి కోణంలో ఆ కామెడీ బిట్లు జబర్దస్తుల దగ్గర నుంచి ప్రతి సినిమాలో ఈ తాగుడు అనేదాన్ని ఒక జనరలైజ్ చేసి పడేస్తున్నారు.
ఒక దినచర్యగా మార్చేశారు.
అంతే. అది తాగడం చేత కానీ ఇప్పుడు నాకు బాగా గుర్తు అనమాట, నాకు ఇప్పటికీ నవ్వు వస్తూ ఉంటుంది ఒక్కోసారి తలుచుకుంటే. ఇదివరకు మాకు ఈ సిటీ కేబుల్లో ఉన్నప్పుడు అది రోజుకి 15-20 ప్రోగ్రాంలు కవర్ చేసేవాళ్ళం కదా వెళ్ళి. అలా కవర్ చేసేటప్పుడు కొన్ని కొన్ని పార్టీలు మొదట్లో దాన్ని ఏమంటారంటే wet party, non wet party అనేవాళ్ళు అనమాట. నాకు మొదట్లో అర్థమయ్యేది కాదు.
హుహు.
ఓకే.
మీరు వెట్టా నాన్ వెట్టా అనేవాళ్ళు.
హుహు.
నేను నాన్ వెజ్ ఏమో అనుకుని, అంటే ఒక పోలీస్ అధికారి గారు అప్పుడు మీరు వెట్టా నాన్ వెట్టా అంటే నేనేమన్నానంటే నా వెజ్జేనండి అన్న.
వెజ్జా? నాన్ వెజ్జా? హ్మ్.
అంటే ఆయనకి నేను వెట్ట అన్నట్టు వినపడింది అనమాట.
హ్మ్. అబ్బో!
అందుకని చెప్పేసి ఏ బ్రాండ్ అన్నాడు.
హ్మ్.
అప్పుడు పక్కన ఉన్న నా కొలీగ్ అన్నాడు అనమాట, ఆయన అంది వెట్టు కాదు వెజ్ కాదు వెట్టు, నువ్వేమో వెజ్ అంటున్నావు, ఆయన ఏమో వెట్ అంటున్నారు, నాన్ వెట్ అంటే ఇది, వెట్ అంటే ఇది అన్నటువంటి.
హ్మ్. వెట్టు. హ్మ్. అది.
అంటే అట్లాగా ఆ రోజుల్లో అదొక పెద్ద ఇదనమాట అడగటం.
అవును.
రెండవది ఏదైనా ప్రెస్గా ఈ పార్టీ ఉండేది అప్పుడప్పుడు, రెగ్యులర్గా ఉండేది కాదు అప్పుడు.
అవును.
హైదరాబాద్లో అయితే రెగ్యులర్గా ఉండే, విజయవాడలో జరిగేది వారానికో 15 రోజులకో ఒకసారి కొంతమంది ఏదో కంపెనీలోళ్ళు అట్లాంటి వాళ్ళు ఈ పార్టీలు ఇచ్చేవాళ్ళు, ఐలాపురంలోనూ అట్లాగా.
హ్మ్. అవును.
అలా ఇచ్చిన చోట కాస్ట్లీ మద్యం అనేటటువంటిది ఉన్నప్పుడు అన్ని బ్యూరో చీఫ్లు అందరిని పిలిచినప్పుడు మనం కూడా వెళ్ళినప్పుడు ఈ దాదాపుగా 95% మంది, అంటే ఒక 20 మంది వెళ్ళామంటే 16-17 మందిని ఈ తినేసి వస్తాం, కూల్ డ్రింకు లేకపోతే ఇది.
హ్మ్.
ఈ ముగ్గురు నలుగురికి సపరేట్గా ఒక కాస్త చీకటిగా ఉండేది ఒక ప్లేసు, అక్కడ లైట్ తీసేసి అక్కడ వేసేవాళ్ళు వీళ్ళకి టేబుల్.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఆనాడు జరిగేటటువంటి ఇది. తర్వాత ఇప్పుడు చూస్తే వీళ్ళందరూ ఇటు ఉంటున్నారు, ఇలా మందు తాగిన వాళ్ళు అక్కడికి వెళ్ళి నుంచోవాల్సి వస్తుంది, ఆ చీకట్లో కూర్చోవాల్సి వస్తుంది.
అదే. హ్మ్. అది. హ్మ్.
ఈ తాగడం అనేటటువంటిది చేత కానటువంటి వాళ్ళని కింద చూడటం అయిపోతుంది.
అవును.
ఇది ఇప్పుడు చివరికి రాజకీయం పుణ్యమాని తాగడం చేత కాకపోవడం తప్పనే స్టేజీనా, లేకపోతే తాగడంలో తప్పు లేదని మనల్ని కన్విన్స్ చేస్తున్నారా?
అదే ఒక అఫీషియల్ ముద్ర.
వ్యసనాన్ని మనం ఓకే చేస్తున్నాం.
తప్పేం లేదు. అదే.
అసలు ఇంతకుముందు మద్యానికి ఇప్పుడు ఎక్కడే ఎందుకంటే పాపం అంటే మన మీడియా, మన సోషల్ మీడియా, మన మౌత్ పబ్లిసిటీ, మన ఆలోచన ధోరణి ఎట్లా ఉంటుందంటే మనం ఏదనుకుంటే అది కరెక్ట్ అనే వాదించడం కోసమే ఈ వ్యవస్థలని పనిచేస్తున్నాయి.
హ్మ్.
కానీ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆ మధ్యన ఎవరు వీర్రాజు గారు, సోము వీర్రాజు గారు భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే 50 రూపాయలకే మందిస్తాం క్వార్టర్ అన్నాడు.
అవునవును. అవును. క్వార్టర్ రూ. 50 కన్నా.
ఆయనకి ఏం పేరు పెట్టారు? సారాయి వీర్రాజు, సార్రాజు ఇట్లాగా.
హ్మ్. హ్మ్.
మరి ఇప్పుడు 99 రూపాయలకి మందిస్తానంటాం, ఇదేమో మద్యం ప్రియుల యొక్క ఉద్దేశం కోసం, పేద ప్రజల జేబులు ఖాళీ చేయకుండా ఉండటం కోసం, దుర్మార్గుడు ఎవడో దోచేసుకుంటుంటే మేము కాపాడుతున్నాం.
హ్మ్. హ్మ్. అవును.
ఏంటండి అది? 50 రూపాయలకి అప్పుడు ఇంకా 40 రూపాయలు మీ ఇచ్చినట్టుగా 49 రూపాయలు సోము వీర్రాజు చెప్పినప్పుడు మరి అతనేమో సారాయి వీర్రాజు అవుతాడా?
హ్మ్. అవును. అవును.
ఇప్పుడు 99 రూపాయలకి ఇచ్చేటటువంటిదేమో గొప్పోళ్ళు అవుతారా? సంఘ సంస్కర్తలు, దేశ శ్రేయోభిలాషులు అవుతారా?
హ్మ్.
కాబట్టి మనం ఇవాళ ఎట్లుందంటే మంచి చెడు వాళ్ళు డిసైడ్ చేయట్లా, మనం డిసైడ్ చేయట్లా, మన చేత వాళ్ళు డిసైడ్ చేపిస్తున్నారు. వాళ్ళు డిసైడ్ చేసుకున్న దాన్ని మన చేత ఓకే చేపిస్తున్నారు, అంత మించి ఏం లేదు.
ఉమ్. ఉమ్. ఈ కొత్త మద్యం పాలసీలో ఏమైనా కంట్రోలింగ్ ఉంటుందా సార్? అంటే ఇప్పుడు మళ్ళీ సిండికేట్లు వస్తాయి, మళ్ళీ ప్రైవేట్ మద్యం షాపులు వస్తాయి, ఇవన్నీ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా బెల్ట్ షాపులు కూడా వస్తాయని వచ్చినప్పుడు ఇంకా కంట్రోలింగ్ ఏముంటది? మళ్ళీ రోడ్డు మీద మద్యం ఏర్లే పారుతుంది అనుకోవడం తప్ప ఏమైనా కంట్రోలింగ్ ఉంటుందా?
అంటే మీరు అసలు కంట్రోల్ ఎందుకు ఆశిస్తున్నారు నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు మేము మా ఇష్టం వచ్చిన ఎంత తాగుతాం, దాంట్లో నువ్వెవడు రేట్లు పెట్టడానికి అని మద్యం ప్రియులు అంటే వాళ్ళ భార్యలే ఒప్పుకున్నారు, వాళ్ళ పిల్లలే ఒప్పుకున్నారు, వాళ్ళ తల్లిదండ్రులే ఒప్పుకున్నారు.
ఉమ్.
అవును మావాడు మందు తాగుతాడు, అనవసరంగా రేట్లు పెంచి jagan తప్పు చేశాడు, వీళ్ళు వచ్చారు కాబట్టి తగ్గిస్తారు అని వాళ్ళందరూ కలిసి ఓటేశారు, వీళ్ళు కూడా ఓటేశారు.
అంటే jagan హయాం పక్కన పెడితే అంతకు ముందు కూడా ఇలా ఉన్నప్పుడు ప్రైవేట్ మద్యం షాపులు ఉన్నప్పుడు కూడా గుళ్ళు దగ్గర మద్యం షాపులు ఉండద్దు, బళ్ళు దగ్గర మద్యం షాపులు ఉండద్దు, పెద్ద పెద్ద ఉద్యమాలే నడిచాయి కదా. అవన్నీ ఇప్పుడు ఈ 5 ఏళ్ళు కనిపించలేదు కదా, మళ్ళీ అవన్నీ స్టార్ట్ అవుతాయా అంటున్నాను నేను.
ఈ 5 ఏళ్లలో అట్లా లేదు కాబట్టి నడిచింది, ఉద్యమం చేయలే. ఇప్పుడు ఉద్యమాలు చేసేవాళ్ళు ఆలోచించాలి.
అదే.
నేనేమంటాను, నాకు అర్హత ఎక్కడుందంట?
ఉహు.
ఎలక్షన్లలో హామీ ఇస్తుంటే ఓపెన్గా మేము 99 రూపాయలకి మంది ఇస్తాం, తక్కువ రేటుకి మంది ఇస్తాం, నాణ్యమైన మంది ఇస్తానంటే నోర్లు మూసుకు కూర్చున్నటువంటి వాళ్ళకి ఇప్పుడు ఉద్యమం చేసే హక్కు ఎక్కడుంది?
ఉమ్. అవును.
ప్రభు హామీ నెరవేరుస్తున్నారు వాళ్ళు.
అంతే.
ఆ హామీలో తక్కువ రేటుకి నాణ్యమైన మద్యం అంటే ఏంటి? ఎక్కువ కిక్కు, తక్కువ రేటు.
ఉమ్. అవును.
అది వాళ్ళు ఇచ్చిన హామీ నెరవేరుస్తుంటే నువ్వెట్టా తప్పు పడతావు ఆ రోజును మూసుకు కూర్చుని?
ఉమ్. అవును.
కాబట్టి వాళ్ళకి ఎలాంటి హక్కు లేదు ఆ మాట అనడానికి ఖచ్చితంగా.
ఉమ్.
కాకపోతే ఆ గుడికి బడికి ఆ రూల్ ఉంటుంది ఎట్టాగు, అది అమలు చేస్తారు.
అవును, రూల్ ఉంటుంది.
దానికి కూడా ఎట్టుంటుందంటే 10 బిల్డింగులు పక్క దాకా పర్లేదు, ఆగాలి, 11 బిల్డింగ్లో ఉండొచ్చు.
ఉమ్. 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 ఆహా. ఉహు. ఉమ్.
వాస్తవంగా సహజ సిద్ధంగా ఆలోచిస్తే గుడి ఉన్న రోడ్డులో, బడి ఉన్న రోడ్డులో మద్యం షాపు లేకుండా చూడటం అనేది సంస్కారయుతమైన విధానం.
ఉమ్.
బార్లు వైన్ షాపులు ఊరు చివరన పెట్టిస్తే బాగుపడుతుంది ఊర్లు.
ఉమ్.
ఊరు చివర్లో ఉండాలి అవి.
అవును. అవును.
ఊరు మధ్యలో ఎందుకు ఉండకూడదంటే సహజంగా మన క్యూరియాసిటీ ఎక్కువ పిల్లలకి. సినిమాల్లో చూసినప్పటికే క్యూరియాసిటీ వస్తుంది, తాగుడుది.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు రేపు పొద్దున వీడు వీళ్ళ నానో వీళ్ళ అన్నో వీళ్ళ బావో వీళ్ళ బంధువో తాగుతున్నాడు, అక్కడ కూర్చుని పర్మిట్ రూమ్లో సంపాదించగానే వస్తున్నాడు, తాగుతున్నాడు, నవ్వుతున్నాడు, తింటున్నాడు, అక్కడ చాలా ఎంజాయబుల్గా ఉన్నాడు. ఈ పిల్లాడు ఏం నేర్చుకుంటాడు జీవితంలో?
ఉమ్.
తప్పేం లేదని నేర్చుకుంటాడు.
అవును.
రేపు టేస్ట్ చేద్దాం అనుకుంటాడు. ఎల్లుండి ఆయనకు ఒక క్వార్టర్ అయితే నాకు 2 క్వార్టర్లు వేయమంటాడు, లేకపోతే నువ్వు పెద్ద బాటిల్ తీసుకుని నాకు క్వార్టర్ అని అడుగుతాడు.
అదే కదా.
ఆ తర్వాత ఏమవుతుంది?
ఉమ్.
మేబీ రేపొద్దున దాన్ని ఏమంటారు, వర్క్ ఫ్రమ్ హోమ్ టైప్లో హోమ్ డెలివరీలు కూడా పెట్టచ్చేమో.
ఉమ్.
ఏముంది ఇప్పుడు ఇంకా దాంట్లో తేడా ఉంది. ఇంట్లో కూర్చుని తాగుతారు హోమ్ డెలివరీ పెడితే. నెక్స్ట్ ఆ వ్యవస్థ కూడా పెట్టచ్చు, తప్పే ఉంది.
ఇప్పుడు మద్యం దుకాణాల్లో పనిచేసిన వాళ్ళు కూడా ఒక ఉద్యమం లాంటిది లేవనెత్తారు, మా పరిస్థితి ఏంటి రేపొద్దున్న. ఇప్పటి వరకు అది ప్రభుత్వ మద్యం దుకాణాల్లో పనిచేసిన వాళ్ళని మళ్ళీ తీసుకుంటారా? అదేమన్నా వీళ్ళకి ఒక ఇబ్బంది అవుద్దా అధికార పక్షానికి?
వాళ్ళకి ఎవరికైతే ఉద్యోగాలు ఇవ్వరు. కావాలంటే ఇప్పుడు ఆ షాపుల్లోకి వెళ్ళి పని చేసుకోపో అంటారు. ఇప్పటిదాకా ఆ షాపు సూపరింటెండెంట్ అనేవాడు నిజంగా తనే ఓనర్.
అవును.
ఇప్పుడున్నటువంటి వాటి దాకా పనిచేస్తున్న ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళే నిజమైన ఓనర్లు. ఎందుకని?
అవును.
వాళ్ళ చేతిలో 10 పైసలు పెట్టుబడి లేదు, నెల నెల జీతం వస్తుంది, షాపులను వాళ్ళే నడిపారు ఇన్నాళ్ళు.
అవును. అవును. అవును.
ఇవాళ వచ్చేటప్పటికి మద్యానికి సంబంధించినటువంటిది షాపులు వస్తున్నాయి. ఇప్పుడు వీళ్ళు వెళ్ళి ఎవడో కాంట్రాక్ట్ తీసుకున్నోడి దగ్గర ఇదే సూపరింటెండెంట్ పని చేయగలడా? కుదరదు కదా. టైమింగ్ ప్రకారం షాప్ మూస్తాడా?
అవును.
కుదరదు కదా.
కుదరదు.
రోడ్ల మీద తాగకుండా ఆపుతాడా? ఇప్పుడు షాప్ ముందు ఎక్కడైనా తాగడం చూసాం మనం?
లేదు.
తాగనియ్యరు. ఆ ఎదురుగుండా ఎక్కడో ఖాళీ స్థలంలోనో దాక్కుని తాగుతారు. ఇప్పుడు ఓపెన్ తాగడానికి పక్కనే ఇది కూడా పెట్టాలి షాపు. అక్కడ మళ్ళీ చీకులు, పచ్చడి, లేకపోతే రకరకాల ఏమైనా ఉంచుకోవడానికి అవి ఉంటాయి కదా, శనక్కాయలు, శనగలు, బఠానీళ్ళు, స్టఫింగ్ అవి పెడతారు.
అవును. స్టఫింగ్.
ఇవన్నిటి సూపర్వైజర్, ఇప్పుడు సూపర్వైజర్ ఏం అవసరం కాంట్రాక్టర్కి? అక్కర్లేదు. స్టాఫ్ వాళ్ళు ప్రైవేట్ వాళ్ళని పెట్టుకుంటారు, వాళ్ళ మనుషులు పెట్టుకుంటాడు ఏ షాపు వాడు. అంతేగాని వీళ్ళని ఎందుకు పెట్టుకుంటారు? వాలంటీరు, తర్వాత అదేది ఎండియూలు, తర్వాత వీళ్ళు మొత్తం 20 లక్షల ఉద్యోగాలు 5 ఏళ్లలో ఇస్తారో లేదో తెలియదు కానీ అందులో ప్రభుత్వ ఉద్యోగాలు 20 లక్షలు అనలా, ప్రైవేట్ ఉద్యోగాలు కూడా కలిపి ప్రస్తుతం 100 రోజుల్లో 3 లక్షల ఉద్యోగాలు అయితే పక్కకి వెళ్ళిపోయినాయి.
అవును. అవును.
అది తేడా.
సార్ ఫైనల్గా ఈ ఎపిసోడ్ అంటే ఓన్లీ మద్యానికి సంబంధించి, ఎందుకంటే నవరత్నాల్లోనే ఒకటిగా పెట్టారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు అప్పట్లో 2019 ఎన్నికలకు ముందు ఓకే అది ఆయన చేయలేకపోయారు. తర్వాత కూడా ప్రజలను ఆయన తిరస్కరించారు. ఇవన్నీ చూసినప్పుడు jagan నేర్చుకున్నది ఏంటి, నేర్చుకోవాల్సింది ఏంటి? రేపొద్దున మళ్ళీ 2029లో మేనిఫెస్టోలో అసలు మద్యపాన నిషేధం అనే పదం ఆ ఊసి ఎత్తాలా, లేదంటే ఆ ఊసి ఎత్తి మళ్ళీ ఇంకోసారి తప్పు చేసినోడు అవుతారా? ఆయన నేర్చుకున్న పాఠం ఏంటి?
ఇప్పుడు నేర్చుకోవడానికి ఏం లేదు. తను చేసినటువంటి ఎత్తుగడలు ఫెయిల్ అయినాయి. అవతల వాళ్ళు జట్టు కట్టినప్పుడు సరిగ్గా ఆలోచించలేకపోయాడు, ఫెయిల్ అయ్యాడు. మద్యం మీద అతని పాలసీ అయితే కరెక్ట్ అని నేను భావిస్తా. ఎందుకంటే అది ఐక్యరాజ్య సమితి అనుబంధంగా ఉన్నటువంటి ప్రపంచ ఆరోగ్య సంస్థ ఫార్ములా, మద్యాన్ని దశల వారీగా కంట్రోల్ చేయడం అనేటటువంటి దాంట్లో.
అవును, కరెక్టే.
సరే, ఈయన చిట్ట చివరి ఎత్తులో ఫెయిల్ అయ్యాడు, చిట్ట చివరి అడుగు దగ్గర ఫెయిల్ ఇప్పుడు దాని మీదనే ఓట్లు వేశారు అందామా, తాగుబోతులు వేశారు దాని మీదనే, కుటుంబాలు వేశారు అందామా దాని మీదనే.
అంటే ప్రజలు కూడా యాక్సెప్ట్ కదా సార్ నేను అనేది. ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు నెక్స్ట్ వచ్చే ఎలక్షన్స్కి అది పనిచేస్తుంది.
ఉమ్హు.
ఇప్పుడు గనక తాగేసి జనాలు చచ్చిపోతా అనాథలయ్యి పిల్లలు వితంతువులయ్యి మహిళలు ఉన్నారనుకోండి, ఖచ్చితంగా అప్పుడు, లేదా ఈ గొడవలు అవుతున్నాయి అనుకోండి, తాగి తందనాలు ఆడుతున్నారు అనుకోండి, ఇళ్ళ దగ్గర మహిళలకు సెక్యూరిటీ లేక పిల్లలకి సెక్యూరిటీ లేక ఇబ్బంది ఉందనుకోండి, అప్పుడు వాళ్ళల్లో వచ్చే అసంతృప్తి నెక్స్ట్ ఎలక్షన్స్కి ఎజెండా అవుతుంది.
రోడ్డు మీద గొడవలు చేయడం, మహిళలతో ఏడిపించడం. ఉమ్,
ఇప్పుడు సమస్య వచ్చినప్పుడే అంశం మీద చర్చ వస్తుంది.
అవును.
jagan హయాంలో చర్చ ఏం తెచ్చారంటే ఈ ఇబ్బందులు బదులు తాగడానికి ఇబ్బంది అవుతుందని తెచ్చారు.
ఉమ్, అదే కదా. అవును.
తాగడం వల్ల ఇబ్బందులు నెక్స్ట్ ఎలక్షన్స్కి చర్చ అవుతాయా లేదు అన్నది 5 ఏళ్ల తర్వాత చూసుకోవాల్సిన అంశం.
అదే అది రైట్ రైట్. మొత్తానికి కొత్త మద్యం పాలసీ ప్రారంభమైపోయింది. 12వ తేదీ నుంచి ప్రైవేట్ మద్యం షాపులు కూడా రోడ్డు మీద కనిపించబోతున్నాయి. తర్వాత ఇంకెలా ఉండబోతుంది? రాజకీయ ఎత్తుగడగా చూస్తారా రేపొద్దున్న, లేదంటే ఈ 4 ఏళ్ల తర్వాత ఇదే జగన్మోహన్ రెడ్డి గారికి ఒక అస్త్రం అవుతుందా, ఇదే ఇప్పుడున్న అధికార పక్షానికి ఇబ్బంది తెచ్చిపెడుతుంది ఏంటనేది ఇంక వేచి చూడాల్సి వస్తుంది.